వర్షన్, నీకేం ఏం స్నాక్స్ పెట్టినవి ఇవాళ?
చాలా బిస్కెట్, గ్రేప్స్, క్యారెట్.
మరి బూంది ఎక్కడికైనా వచ్చిందిరా?
అశ్వత్ సాయి దగ్గర అందరి ఫ్రెండ్స్ స్కానింగ్కి స్కాన్ చేసుకున్నా. ఇగో నేను కొంచెం తీసుకుంటా అంటే వాడు స్నాక్స్ మొత్తం నా బాక్స్లో వేసేసిండు, అందుకనే తినేసిన.
ఎవరు ఎవరు ఎవరు?
అశ్వత్ సాయి కొత్త ఆయన ఉన్నాడుగా.
అశ్వత్ సాయి కొత్త ఆయన వచ్చిండా?
అశ్వత్ సాయి. ఇక నేను కొంచెం వెళ్ళి వాడైతే వాడు బాక్స్ అంతా పూసేసిండు. అందుకనే అరే సరేలే ఇవన్నీ ఉన్నాయిగా, వాడికి ఇంత నేస్తున్నా, నేనేమో ఇంత తింటున్నా.
మరి నీకు బాదం కూడా పెట్టినా కదా, బాదం ఏది ఎవరు తిన్నారు?
బాదం గాలాలు ఇచ్చిన అప్పుడు గాలాల దగ్గర మెసేజ్ లాక్కొని తినిండు.
బాదంలో. నేను మంచి ఫుడ్ నీకు పెడితే గడ్డి నువ్వు తింటున్నావు, మంచి ఫుడ్ మీ ఫ్రెండ్స్కి ఇస్తున్నావా? బాదం తినాలి, నీకు బలం, హెల్తీగా ఉంటావా అని నేను నీకు బాదం పెడితే నువ్వు గగన్ లాల్కి ఇచ్చినావా?
గాలాల దగ్గర ఉంటే వేసి లాక్కొని తిన్నాడు.
బేసెస్ తీసుకుని తిన్నాడు. నువ్వు మిక్చర్ ఎవరి దగ్గరికి తీసుకున్నావు?
అశ్వత్ దగ్గర తీసుకుని తిన్నా.
మరి అశ్వత్ సాయి బిస్కెట్కి నువ్వు బిస్కెట్ ఇవ్వలేదా అశ్వత్ సాయికి?
నేను ఇట్లా తీసుకుంటుంటే అప్పుడు వద్దని అన్నాడు. సరేలే పోనీ వద్దంటే స్నాక్స్ మొత్తం నాకే పోసిండు.
మరి ఆడేం తిన్నాడు?
వద్దొద్దు, నువ్వు పట్టుకో నేను చెప్తా.
ఆ?
నువ్వు పట్టుకో నేను చెప్తా మొత్తం.
నేను కోపడొద్దా? చెప్పు.
ఇంకో సమస్య ఇంకొకటి చెప్పాలా?
చెప్పు.
ఇక సిఐడిలో ఒక అంతకు రెండు సార్లు కాదు.
ఆ?
ఒక సిఐడిలో ఒక అంతకుడు రెండు సార్లు ఉన్నాడు. ఒక అంతకుడు ముందు నుంచి షూటింగ్ చేసిండు.
నేను దాని గురించి అడుగుతలేదు, స్నాక్స్ గురించి అడుగుతున్నా.
నేనైతే సిఐడి గురించి అడుగుతున్నా.
మరి కంబాక్స్ ఏమైంది?
ఇంకా బాక్స్ అయితే ఇంకా డమ్మని పేలిపోయి, బాంబెట్టు పేలిపోయి.
నీ కంబాక్స్ కోసం బాంబు ఎవరు పెట్టిర్రా? ఏడవాడేసినావు కంబాక్స్?
బాంబు పెట్టరు, ముట్టించారు, తమిళ పెట్ట సిప్పు ఎగిరింది రాకెట్లా.
ఎవరు పెట్టిర్రు బాంబు?
వేసేసి కుమార్ పెట్టిండు అంతే. ఇంకా ముట్టించిండు, పెట్టే కంబాక్స్ సిప్పు ఎగిరింది.
ఏడికి పోయింది మరి?
మళ్ళీ ఇట్లా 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 తిరుగుతుంది. ఇగో ఇట్లా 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 తిరుగుతుంది. కరెక్ట్గా ఆ కిటికీలోంచి బుర్రమని పైకి వెళ్ళిపోయింది.
మీ కంబాక్స్ మరి?
ఇలా అని మళ్ళా కిందకి వచ్చేసింది. అప్పుడు ఆ కంబాక్స్ దొరికింది.
దొరికిందా? మరి లేదుగా బ్యాగ్లా?
అప్పుడు మళ్ళా పుట్టించు, మళ్ళీ ఎగిరింది, మళ్ళీ కిందకి వచ్చింది, మళ్ళీ పంపెట్టి మళ్ళీ కిందకి వచ్చి మళ్ళీ పోయింది.
ఎటు పెట్టి ఓడగొట్టినావు కంబాక్స్ని?
నేను ఇంకా ఫ్రెండ్స్ బాంబులు పెడుతుంటే నేను పెడుతున్నా, చిప్ప ఎగురుతున్నా ఎగురుతున్నా ఎగురుతున్నా, పక్షులకి కుచ్చు కుచ్చు పండకట పండకట కా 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 కింగ్ కా కాకి కోయిల కాకి కాకి.
ఒక కంబాక్స్ పోయిందని చెప్పడానికి గిన్నె వంకలు చెప్తావు.
నీకు ఒక.